తెలంగాణ విద్యార్థి పరిషత్ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం బోధన్ పట్నంలో శక్కర్ నగర్ ఎస్సీ బాలుర వసతి గృహం ముందర తెలంగాణ విద్యార్థి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాల నగేష్ చేతుల మీదుగా టీజీవీపీ జెండా ఆవిష్కరించి, ఈ సందర్భంగా మీసాల నగేష్ మాట్లాడుతూ, తెలంగాణ విద్యార్థి పరిషత్ విద్యార్థి ఉద్యమాలే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న సంస్థ తెలంగాణ విద్యార్థి పరిషత్ అని, ఎల్లప్పుడూ విద్యార్థులకు అండగా నిలుస్తోందని, విద్యార్థుల పక్షాన పోరాడుతూ విద్యార్థులకు కావలసిన రావాల్సిన అన్ని రకాల మౌలిక వసతులను కల్పన కోసం ప్రభుత్వాలతో పోరాటం చేస్తూ ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటుందని తెలిపారు. సంక్షేమ హాస్టల్లో వసతుల కల్పనకై విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్పై ఎల్లవేళలా పోరాటం చేస్తోందని, విద్యార్థులకు పారదర్శకంగా న్యాయం చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది టీజీవీపీ మాత్రమే అని తెలిపారు. అనంతరం టీజీవీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శక్కర్ నగర్లో గల మధుమలాంజ్ హైస్కూల్లో విద్యార్థులకు నోట్ బుక్స్ మరియు పెన్నులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో నాయకులు శశిధర్, నిఖిల్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎస్సీ బాలుర వసతి గృహంలో తెలంగాణ విద్యార్థి పరిషత్ జెండా ఎగరేసి జెండా ఎగరవేయడం జరిగింది. ఏదైతే 2012లో తెలంగాణ ఏర్పడిందో అప్పటి నుంచి మలిదశ ఉద్యమం నుంచి కూడా విద్యార్థుల కోసం తెలంగాణ విద్యార్థి పరిషత్ పోరాడుతూ వస్తుంది.